తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి ఉచిత బస్సు సౌకర్యం అందుబాటులోకి తీసుకొచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సుల్లో రద్దీ విపరీతంగా పెరిగింది. సగటున రోజుకు 50 లక్షల మంది వరకు బస్సులో ప్రయాణిస్తున్నారు. కొన్ని బస్సుల్లో అయితే సీట్లు కాదు కదా, కాలు పెట్టేందుకు కూడా జాగా ఉండని పరిస్థితులు ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే కొత్త బస్సులను కొనుగోలు చేసి రద్దీకి చెక్ పెట్టాలని ప్రయాణికుల నుంచి కూడా విజ్ఞప్తులు వస్తూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలో కొత్తగా బస్సుల కొనుగోలుపై రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక కామెంట్స్ చేశారు. ఓ మీడియా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన ఆయన త్వరలోనే 700 కొత్త బస్సులను కొనుగోలు చేస్తున్నట్లు వెల్లడించారు. ఆర్టీసీ బలోపేతం చేసేందుకు ప్రస్తుతం ప్రైవేటు వ్యక్తుల నుంచి బస్సుల్ని అద్దెకు తిప్పుకుంటున్నాడు. అయితే రాష్ట్రంలో దాదాపు 600కు పైగా మండలాలున్నాయని, ఒక్కో మహిళా మండల సమాఖ్య నుంచి ఒక్కొక్కటి చొప్పున బస్సులను కొనుగోలు చేస్తున్నామని ఆయన వెల్లడించారు. పట్టణ మహిళా సంఘాలకు కూడా అవకాశం కల్పించి మొత్తం 700 వరకు కొత్త బస్సులను సమీకరించేందుకు ప్రయత్నిస్తున్నట్లు చెప్పారు. మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణానికి అనుగుణంగా మహిళా సంఘాల సహకారంతోనే పల్లె వెలుగు వంటి బస్సుల కొనుగోలుకు తమ ప్రభుత్వం ఆలోచన చేస్తోందని చెప్పారు. ఇక రాష్ట్రంలో బస్సు సౌకర్యం లేని పల్లెలు 1497 ఉండగా ఆ గ్రామాలకు బస్సు సౌకర్యం కల్పిస్తామని మంత్రి పొన్నం స్పష్టం చేశారు. ఇక రాష్ట్రంలోని ప్రతి పల్లెకు ఆర్టీసీ ప్రగతి రథ చక్రాలు నడిచేలాగా చర్యలు తీసుకోనున్నట్లు వెల్లడించారు. ఇక ప్రతి జిల్లా కేంద్రం నుంచి రాజధాని హైదరాబాద్కు ఏసీ బస్సులను నడిపిస్తామని పొన్నం తెలిపారు. రాష్ట్రంలోని ప్రతి మండల కేంద్రం నుంచి కూడా జిల్లా కేంద్రానికి బస్సు సౌకర్యం కల్పిస్తున్నట్లు పొన్నం ప్రభాకర్ తెలియజేశారు. అయితే హైదరాబాద్ ఇన్నర్ రింగ్ రోడ్ పరిధిలో మొత్తం ఎలక్ట్రికల్ ఈవీ బస్సులు నడిపించే ప్రణాళికలో ప్రభుత్వం ఉందని చెప్పారు. ఇప్పటికే కొన్ని బస్సులు నడుపుతున్నట్లు మంత్రి స్పష్టంగా చెప్పారు. ఇక ఆర్టీసీలో కొలువుల భర్తీ నోటిఫికేషన్ 2-3 వారాల్లో వస్తుందని మంత్రి పొన్నం వెల్లడించారు. తొలి దశలో 30,035 ఉద్యోగాల భర్తీని నిర్ణయించగా సీఎం రేవంత్ కూడా ఆమోదముద్ర వేయనున్నారు. మరో 3-4 వేల పోస్టుల భర్తీ అంశం తమ పరిశీలనలో ఉందని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టంగా చెప్పారు.